ఇప్పుడు మనం వినే కథ దొంగలను పట్టిన రామకృష్ణుడు. విజయనగర సామ్రాజ్యం మహారాజు శ్రీకృష్ణదేవరాయల పాలనలో సుభిక్షంగా ఉంది. అయితే అప్పుడప్పుడు కొందరు దుండగులు ప్రజలను దోచుకుంటూ ఇబ్బందులు సృష్టిస్తుండేవారు. ఒకానొక సందర్భంలో రాజధాని నగరంలో వరుసగా దొంగతనాలు జరిగాయి. విలువైన ఆభరణాలు, ధనం అపహరించబడ్డాయి. రాజుగారు చాలా కలత చెందారు. ఆ దొంగలను పట్టుకోవాలని సైనికులను ఆదేశించారు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. డొట్ ఈ విషయం తెనాలి రామకృష్ణుడికి తెలిసింది. ప్రజలు భయంతో ఉన్నారని అర్థం చేసుకున్నాడు. ఒకరోజు రాత్రి రామకృష్ణుడు తన ఇంటి బయట బారులు తీరిన ప్రజలను చూశాడు. ఏమైంది మీకు? ఎందుకిలా గుంపుగా నిలబడి ఉన్నారు అని అడిగాడు. ప్రజలు భయంగా, అయ్యా, రాత్రిపూట దొంగలు మా ఇళ్లలోకి ప్రవేశించి అంతా దోచుకుంటున్నారు. ఎప్పుడు ఎవరు దొంగల బారిన పడతారో తెలియదు. నిద్ర కూడా పట్టడం లేదు అని చెప్పారు. వారి మాటలు విన్న రామకృష్ణుడు ఆలోచించాడు. సరే, మీరేమీ భయపడకండి. ఆ దొంగలను పట్టుకునే ఉపాయం నాకు తెలుసు అన్నాడు. ప్రజలు ఆశ్చర్యంగా అతని వంక చూశారు. రామకృష్ణుడు ప్రజలను ఉద్దేశించి, మీరందరూ దయచేసి వినండి. ఈ రాత్రి నేను నా ధనాన్నంతా బావిలో దాచిపెడుతున్నాను. ఎందుకంటే దొంగలు ఇంట్లోకి వస్తే దొంగిలించడానికి ఏమీ దొరకదు. బావిలో దాచితే సురక్షితంగా ఉంటుంది. మీరందరూ కూడా మీ డబ్బును, విలువైన వస్తువులను మీ బావులలో దాచిపెట్టండి అని పెద్దగా అరిచి చెప్పాడు. ప్రజలందరూ ఆ మాటలు విని ఆశ్చర్యపోయారు. అసలైన విషయం ఏమిటంటే, రామకృష్ణుడు ఈ మాటలు దొంగలు వినేలా వారు రహస్యంగా నిఘా పెడుతున్నారని తెలిసి కావాలనే పెద్దగా చెప్పాడు. తెనాలి రామకృష్ణుడి ఇంటి చుట్టూ తిరుగుతున్న దొంగలు ఈ మాటలు స్పష్టంగా విన్నారు. ఆహా, రామకృష్ణుడు చాలా తెలివైనవాడు అనుకున్నాం, కాని ఎంత తెలివి తక్కువవాడు. తన ధనాన్ని ఎక్కడ దాచాడో తానే చెప్పాడు. మిగతా వాళ్లు కూడా అదే పని చేస్తారు. ఈ రాత్రే బావుల్లో ఉన్న ధనాన్ని దోచుకోవచ్చు అని సంతోషంగా అనుకున్నారు. ఆ రాత్రి దొంగలు తెనాలి రామకృష్ణుడి బావి వద్దకు వచ్చారు. లోపలికి దిగి ధనం కోసం వెతకడం ప్రారంభించారు. వారు నీటిని బయటికి తోడటం మొదలుపెట్టారు. దొంగలు బావిలో దిగి శబ్దం చేయగానే రామకృష్ణుడు తన భార్యను పిలిచి, ఇదిగో దొంగలు వచ్చేశారు.
వాళ్లకు కావలసినంత నీరు ఇవ్వు అని చెప్పి పెద్దగా మాట్లాడడం కొనసాగించాడు. చూసావా, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో? మన తోటలకు కూడా నీరు అవసరం. వాళ్ళు నీరు తోడగానే మనం ఆ నీటిని తోటలకు మళ్లించుకుందాం అన్నాడు. దొంగలు తెనాలి రామకృష్ణుడి మాటలు విని ఆశ్చర్యపోయారు. వారు ధనం కోసం వెతుకుతుంటే అతను తమను తోటలకు నీటిని అందించే పనివారిగా వాడుకుంటున్నాడని అర్థమైంది. అప్పటికే తెల్లవారుజాము అవుతోంది. దొంగలు అలసిపోయి ఏమీ దొరకక నిరాశతో బావిలో నుండి బయటికి వచ్చారు. అదే సమయంలో తెల్లవారుగానే రామకృష్ణుడు కేకలు వేయడం ప్రారంభించాడు. దొంగలు, దొంగలు, నా బావిలో దొంగలు పడ్డారు అని. ప్రజలు, సైనికులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. అలసిపోయి బురదలో ఉన్న దొంగలను చూసి సైనికులు వారిని వెంటనే పట్టుకున్నారు. రామకృష్ణుడు తన తెలివితేటలతో దొంగలను పట్టుకున్నందుకు రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు చాలా సంతోషించారు. అతన్ని మెచ్చుకుని భారీగా బహుమతులు ఇచ్చారు. ఈ సంఘటనతో తెనాలి రామకృష్ణుడి తెలివితేటలు, దూరదృష్టి మరోసారి రుజువయ్యాయి. కథ సమాప్తం. మరియొక కథతో మళ్లీ కలుద్దాం.